అదేంటి, ఆమె ఇందిరాగాంధీనేగా, చాలా ఈజీగా గుర్తుపట్టేసాం అనుకుంటున్నారు కదా. మేము అడిగింది ఆమెను కాదండి, ఫోటోకు చివరిలో ప్యాంటు షర్ట్ వేసుకొని చేతిలో పేపర్స్ పట్టుకొని నిలబడ్డ వ్యక్తి గురించి. ఆ వ్యక్తి ఎవరో గుర్తుపట్టారా? కాస్త కష్టంగా ఉంది కదా, సరిగ్గా చూడండి. bollywood ని ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్న బిగ్ బి అమితాబ్ బచ్చన్. నిజమే, తన పాత్రలో భారతదేశపు మొట్టమొదటి యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు సంపాదించుకున్న అమితాబే. 7 పదులు వయసు దాటినా ఇప్పటికీ ఆయన తన నటనతో బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుతున్నారు. ఇక photo విషయానికి వస్తే ఆ ఫోటోలో అమితాబ్ పక్కన నిలబడ్డ వ్యక్తి దారాసింగ్, ఇందిరాగాంధీ పక్కన నిలబడ్డ వ్యక్తి దారాసింగ్ తమ్ముడు. ఇక చిన్నపిల్లవాడుగా ఫోజ్ పెట్టిన వ్యక్తి సంజయ్ గాంధీ. అదండి ఈ photo హిస్టరీ. రేరుగా కనిపించే ఈ పిక్ చాలా బాగుంది కదా.
పై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.